నీ కథను నువ్వే రాయాలి. మన జీవితాన్ని మారుస్తుందో లేదో అనేది మన నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. చాలామంది బయట ప్రపంచం ఎలా ఉందో, సమాజం ఏమనుకుంటుందో అనే విషయాల మీద ఎక్కువగా దృష్టి పెడతారు. కానీ అసలు మార్పు మన మనసులో ప్రారంభం కావాలి. మనసులో ఉన్న కలలు నిజం కావాలంటే నిరంతరం కృషి చేయాలి. చిన్న చిన్న లక్ష్యాలను సాధిస్తూ ముందుకు వెళ్ళాలి. ప్రతిరోజు మనం చేసే చిన్న మార్పులు మన భవిష్యత్తును అమూల్యంగా మార్చగలవు. ఇవాళ చేసే ఒక్క నిర్ణయం నీ జీవితాన్ని ఒక కొత్త మలుపు తీసుకెళ్ళగలదు. కానీ చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు, ఒక మంచి సమయం కోసం, ఒక అనుకూల పరిస్థితి కోసం. ఆలస్యం చేసే ప్రతి నిమిషం మన విజయాన్ని మరింత దూరంగా తోసేస్తుంది. నిన్నటి తప్పులు నీకు పాఠాలు, రేపటి విజయానికి ఇవాల్టి కృషి బలమైన అడుగు. ఎవరైనా నిన్ను నిందించవచ్చు, వెక్కిరించవచ్చు, కానీ నువ్వు నిన్ను నమ్ముకున్నప్పుడు ప్రపంచం నిన్ను గౌరవిస్తుంది. ఇప్పుడు నిలబడండి, మీ కలలను పట్టుదలతో సాధించండి. ఎందుకంటే నీ కథను రాసేది నువ్వే.